జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గనుల శాఖ డైరెక్టర్గా బీజీ వెంకటరెడ్డి అనే ఆయన్ని డెప్యుటేషన్ మీద తెచ్చిపెట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం ఆయన్ని ఈ మధ్యకాలంలో అరెస్ట్ చేసింది. మంగళవారం అంటే నిన్న ఏసీబీ వాళ్ళు ఆయన ప్రశ్నించడానికి కస్టడీ కూడా కోరారు. ఏసీబీ కోర్టు కూడా మూడు రోజుల పాటు కస్టడీకి అనుమతించింది. అయితే ఇటువంటిదే జగన్ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అక్రమాలు అవినీతి జరిగాయని చెప్పి ఆరోపణలు మరొక డిపార్ట్మెంట్లో ఉన్నాయి. అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్, లిక్కర్ అమ్మకాలు. అందులో భాగమే బీవరేజెస్ కార్పొరేషన్. ఆ బీవరేజెస్ కార్పొరేషన్ మీద కూడా ఏపీసీఐడి వాళ్ళు కేసు నమోదు చేశారు. ఆ కార్పొరేషన్ ఎండి దొంతిరెడ్డి వాసుదేవరెడ్డి మీద కూడా కేసు నమోదైంది. ఎప్పుడైంది ఈ కేసు నమోదు? జూన్ ఏడవ తేదీన. అయితే ఇంతవరకు ఈ వాసుదేవరెడ్డిని సిఐడి వారు అరెస్టు చేయలేదు. ఈ విషయాన్ని చాలామంది గమనించారు. మధ్యలో ఆగస్టులో ఒకసారి ఈ వాసుదేవరెడ్డి గారిని హైదరాబాద్ నుంచి అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు అని చెప్పి వార్తలు వచ్చినాయి. కానీ తర్వాత అది నిజం కాదు అని కూడా తెలిసింది. మరి కేసు పెట్టిన తర్వాత మూడు నాలుగు నెలలకు కూడా ఈ వాసుదేవరెడ్డిని అరెస్టు చేయకపోవడానికి కారణం ఏంటి అనేది చాలామందికి అర్థం కాల, అంతుపట్టడం వల్ల. ఆయన ఆచూకీ సిఐడికి దొరకపోవటం ఖచ్చితంగా దీనికి కారణం కానే కాదు. ఎందుకంటే సిఐడి వాళ్ళు మధ్య మధ్యలో ఆయన ప్రశ్నించినట్టుగా సమాచారం కూడా ఉంది. మరి ఈ కేసులో ఏం జరుగుతోంది? దీని వెనక రెండు కోణాలు ఉన్నాయి. వాటిని ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నా. ఒకటి రాజకీయ కోణం. వాసుదేవరెడ్డి రాజకీయ బంధుత్వాలు ఆయన అరెస్టు కాకపోవడానికి కారణము. వైసీపీలో గతంలో జగ్గయ్యపేట ఎమ్మెల్యేగా ఉన్న సామినేని ఉదయభాను ఈ మధ్యకాలంలో జనసేన పార్టీలో చేరారు. పవన్ కళ్యాణ్ గారు కండువా వేసి ఆయన్ని ఆహ్వానించారు. ఆయన ఆ పార్టీలో చేరటం ఈ కేసు మీద ప్రభావం చూపింది. ఎలాగా అని అడగవచ్చు. సామినేని ఉదయభాను కుమార్తెని వాసుదేవరెడ్డి గారి బావమరిది పెళ్లి చేసుకున్నారు. ఆ రకంగా వాళ్ళిద్దరి మధ్య బంధుత్వం ఏర్పడింది. ఉదయభాను తాజాగా జనసేనలో చేరిన తర్వాత రాజకీయ వాతావరణంలో మార్పు వచ్చింది వాళ్ళకి సంబంధించి. వాసుదేవరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయకుండా ఉండటం ఈ చేరిక వెనక ఒప్పందం అని చెప్తున్నారు. అంటే ఈ విషయంలో జనసేన టీడీపీ మధ్య కూడా ఒక అవగాహన కుదిరింది అని అనుకోవాలి. రెండో కోణం విచారణకు సంబంధించింది. ఈ కేసులో జగన్ హయాంలో లిక్కర్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దాదాపు లక్ష కోట్ల రూపాయల క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది ఈ లిక్కర్ బిజినెస్లో. ఈ క్యాష్ ట్రాన్సాక్షన్స్ మూలంగా ఈ లిక్కర్ స్కామ్ లోతుపాతలను తెలుసుకోవడం సిఐడి వారికి చాలా కష్టంగా మారిందట. వాసుదేవరెడ్డి ఈ విచారణకు సహకరిస్తే కానీ మొత్తంగా ఎక్సైజ్ శాఖలో ఎంత పెద్ద ఎత్తున అవినీతి జరిగిందో కనిపెట్టలేరట. ఈ నేపథ్యంలో ఈ వాసుదేవరెడ్డికి కూటమి ప్రభుత్వంలో రాజకీయంగా మద్దతు దొరకడం, ఆయన కూడా ఈ లిక్కర్ దందా వ్యవహారంలో పాత్రధారులు సూత్రధారుల్ని బయట పెడతాను అని చెప్పడం వల్ల ప్రస్తుతం వాసుదేవరెడ్డిని అరెస్టు చేయలేదు అని తెలుస్తోంది. వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేయడం కంటే వెనకున్న రాజకీయ నాయకుల పాత్రని వెలికి తీయటం అనేది ప్రధానం అని టీడీపీ నాయకత్వం కూడా అనుకుంటోంది. అందువల్లనే వాసుదేవరెడ్డి పట్ల ప్రభుత్వం కూడా ఉదారంగా ఉంది అని చెప్తున్నారు, అరెస్ట్ చేయకుండా.